మూడో మారు దాదాపు 7 సంవత్సరాల తర్వాత మూడో మారు శ్రీశైలం ధర్మకర్తల మండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు మేము ఉండే టైంలో గతంలో ఆజాద్ గారు ఉన్నారు, భరత్ గుప్తా గారు ఉన్నారు. ఈ దేవస్థానానికి వచ్చినటువంటి ఏ ఈవో కానీ, దేవస్థానం సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ ఈ దేవస్థానం అభివృద్ధి పట్ల ఎప్పుడూ బాగా కృషి చేస్తున్నారు. పోయినసారి ఉండే గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు అతి కొద్ది కాలమే ఉన్నా టీడీపీ గవర్నమెంట్లో ఈ దేవస్థానానికి కావాల్సిన ఫండ్స్ కానీ మిగతావి కానీ తీసుకురాగలిగినాడు ఆయన. ఈ పద్ధతి కూడా నియోజకవర్గం అంతా ఒక దృష్టి అయితే శ్రీశైల దేవస్థానం పైన ప్రత్యేక దృష్టి పెట్టినాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఉంది. చాలామందికి డౌట్ ఉంది, ఎందుకు ఆయన స్వీకారం నిలబెట్టారు, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు నిలబెట్టారేమో అని అపోహ వస్తుంది. కానీ కొన్ని కారణాంతరాల వల్ల చేయలేకపోయినాం. ఆయన పెద్దలు మాకు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మాకుండేటువంటి అవాంతరాల వల్ల, ఇతర పరిస్థితుల వల్ల మేము ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయలేకపోయినాం. నా కుటుంబ పరిస్థితుల వల్ల కూడా, నాకు సంభవించిన సంఘటనలు జరగడం వల్ల కూడా నేను రాజశేఖర రెడ్డి గారి యొక్క కృషితో ప్రభుత్వం నన్ను నియమించిన నేను దాదాపు 20-30 మంది వేద పండితులను, పంచాంగకర్తలను అడిగి కానీ ఈరోజు నేను ప్రమాణ స్వీకారానికి రాలేదు. కారణం నా సహచరి ఆమె చివైక్యమైంది. ఆ బాధలుంటూ కూడా రాజశేఖర రెడ్డి గారి మాటకు ఆయన ఆజ్ఞ చేయకుండా, ఇది నాకు పరమేశ్వరుడు అమ్మవారు ఇచ్చినారు, ఎందుకో వారు నన్ను మళ్ళీ రప్పించుకున్నారనే ఉద్దేశంతో సవినయంగా మీ అందరి ముందరకు వచ్చి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఆయన అనుచరుడుగా, ఆయన అభిమానిగా ఇక్కడ మీకు ప్రమాణ స్వీకారం చేస్తూ దేవస్థానానికి సంబంధించిన ఏ విషయంలో సరే నిర్ముఖమాటంగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా పనిచేస్తూ రాజశేఖర రెడ్డి గారికి, మీకు, దేవస్థానానికి నమ్మి నాకు పదవి వచ్చినటువంటి ప్రభుత్వానికి కూడా నేను మంచి పేరు తెస్తానని మనపూర్వకంగా మాటిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, రాజశేఖర రెడ్డి గారికి, కుటుంబ ప్రభుత్వానికి, ఈవో గారికి, చైర్మన్ గారికి, అందరికీ కూడా, మిగతా సభ్యులకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ విరమిస్తున్నాను.